మార్గశిర లక్ష్మీ వారాల్లో నాలుగో లక్ష్మీ వారం రోజు అమ్మవారికి మనము పులిహోర అలాగే గారెలు నైవేద్యంగా పెడతామండి. సో పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. నెక్స్ట్ షార్ట్లో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ మనము పులిహోర ప్రిపేర్ చేసుకోవడం కోసం రైస్ని అనేది కుక్ చేసుకోవాలి. రైస్ అంటే వన్ గ్లాస్ రైస్ తీసుకుంటే టూ గ్లాస్ వాటర్ అనేది వేసుకొని మనం రైస్ అనేది కుక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకి పొడిగా వస్తుంది, మరీ మెత్తగా ఉండదు, అలాగని పలుకులుగా ఉండదు రైస్. అన్నం ఉడకబెట్టుకొని ఇలా చల్లార్చుకున్న తర్వాత కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ అంటే మనము ఇద్దరికి ప్రిపేర్ చేసుకుంటే ఒక నిమ్మకాయ అనేది సరిపోతుంది. నలుగురికి ప్రిపేర్ చేసుకోవాలంటే రెండు నిమ్మకాయలు అనేది తీసుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ ఒకటైతే సరిపోతుందండి. పులుపు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర నిమ్మకాయలో నుంచి రసం అనేది తీసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ అనేది వేసుకొని ఫస్ట్ అన్నంలో ఈ విధంగా మనం నిమ్మకాయ జ్యూస్ అనేది వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనము ఫస్ట్ పల్లీలు వేసుకొని పల్లీలను అనేది ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండింటిని కూడా వేసుకోవాలి. నా దగ్గర ప్రజెంట్ పచ్చిమిర్చి లేవు, అందుకే ఎండుమిర్చి అనేది ఒక మూడు ఇలా తుంచి వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉంటే జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఫ్రెష్గా ఉంటే కరివేపాకు యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా ఎండు కరివేపాకు అయినా వేసుకోవచ్చు. తర్వాత పసుపు అనేది వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనం ముందుగా రైస్లోకి లెమన్ జ్యూస్ అనేది వేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పోపుని అలాగే ఇందులోకి ఒక సూపర్ ఇంగ్రీడియంట్ అనేది వేస్తున్నానండి. ఇది వేయడం వలన మనకి పులిహోర అనేది మనకి టెంపుల్ స్టైల్ పులిహోర అనేది రెడీ అవుతుంది. ఈ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించడానికి టైం సరిపోలేదు. సో కుదిరితే నేను నెక్స్ట్ షార్ట్లో అనేది ఈ పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత పోపు కూడా వేసుకొని మనం చిన్నగా రైస్ని అనేది ఇలా కలుపుకోవాలి. మనం గట్టిగా కలిపేసామంటే అన్నం అనేది మెత్తగా అవుతుంది. సో ఇలా కలిపిన తర్వాత కొంచెము ఒక బౌల్లోకి అమ్మవారికి నైవేద్యంగా తీసి మిగతాది పిల్లలు అంటే చిన్నపిల్లలు ఉన్న ఇళ్ళల్లో ఏంటంటే మనం ఏది ప్రిపేర్ చేసినా వాళ్ళు తినాలని అల్లరి చేస్తూ ఉంటారు కదా. సో అమ్మవారికి కొంచెం తీసిన తర్వాత వాళ్ళకి పెట్టొచ్చు. నిమ్మకాయ పులిహోర అయితే క్విక్గా అవుతుంది కాబట్టి ఇలా అమ్మవారికి నిమ్మకాయ పులిహోర అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చింతపండు పులిహోర చేసి అయినా పెట్టొచ్చండి. మీకు రెండిట్లో ఏది వీలు పడితే అది అనేది ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా.